కానీ ఇక్కడ నీ స్వార్థం నువ్వు చూసుకున్నావని నీకు అనిపించలేదా? ఎందుకంటే అతను ఫస్ట్ ఒప్పుకోలేదు. తన భార్యతో తను ఉంటాను అని చెప్పేసి అన్నాడు. నువ్వు సరేలే అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే నువ్వు బ్రేకప్ చేసుకున్నావో ఆ బ్రేకప్ ఏదో నువ్వు అప్పుడే చేసుకుని ఉంటే వాళ్ళ ఫ్యామిలీ అయినా అట్లీస్ట్ హ్యాపీగా ఉండేది. కానీ అతను తిరిగి రావడం వల్ల అతని చేతిలో నువ్వు మాటలు ప- అతని నోట్లో మాటలు పడ్డావు, అతని చేతులతో దెబ్బలు తిన్నావు, అవమానాలు ఎదుర్కొన్నావు.
దెబ్బలు తిన్నా. అవునక్క.
అంటే నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీకు అతను ఏమన్నా ఇవ్వడం కానీ మనీ వైజ్గా కానీ లేకపోతే ప్రాపర్టీస్ వైజ్గా కానీ బంగారం కానీ ఏమన్నా ఇచ్చాడా?
మనీ వైస్ గాని, ప్రాపర్టీ, బంగారం ఏది ఇవ్వలేదక్క.
నువ్వేమన్నా ఇచ్చావా?
అంటే కేస్ జరిగినప్పుడు తను నాకు నష్టపరిహారం కట్టిండు.
ఓకే.
ఆ! ఏదైతే తన వల్ల నేను కోల్పోయానో అది నాకు ఇచ్చిండు. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నేను పెట్టానక్క తనకి మళ్ళీ గూడా పెట్టాను అమౌంటు.
హ్మ్.
అడిగినప్పుడల్లా పెట్టాను.
హ్మ్.
థౌసండ్స్‌లో అలా.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీకి కూడా కొంచెం మన్ మనీ పరంగా నేను హెల్ప్ చేశానక్క.
హ్మ్.
ఆహ్, వాళ్ళ ఫ్యామిలీస్ ఏంటంటే ఒక మనీ పరంగా అయితేనే నాకు కాల్ చేస్తారక్క. తను నన్ను కొట్టినప్పుడు కూడా అమ్మ వాళ్ళ మమ్మీకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి చెప్పినప్పుడు తను రిసీవ్ చేసుకోలేదక్క నన్ని.
హ్మ్.
ఎందుకు కొట్టిండు? మీరు మామూలేలే ఇట్లా అట్లా అని.
హ్మ్.
మళ్ళీ మనీ కావాల్సుంటే వెంటనే తిరిగి మళ్ళీ కాల్ చేసి అడిగేదక్క నన్ని మనీ.
వాళ్ళ మదరా?
హ్మ్.
ఓహ్! హ్మ్. డబ్బుల కోసం నిన్ను ఫ్యామిలీ మొత్తం వాడుకునేవాళ్ళు.
వాడుకునిందక్క.
ఓకే.
ఆ!
డిఫరెంట్‌గా ఉన్నారు చక్కగా. అంటే వాళ్ళకి అవసరమైనప్పుడు వాళ్ళు యూజ్ చేసుకునేవాళ్ళు. బట్ నీకేదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం పట్టించుకునేవాళ్ళు కాదు.
ఆ! కారక్క.
బట్ ఎనీవేస్ అస్ అసలు ఇప్పుడేంటి స్టోరీ మరి? ఇప్పుడు నువ్వు అతనితో ఉంటున్నావా లేదా?
లేదక్క. ఉండదలుచుకోలేదు. నాకొద్దక్క.
హ్మ్.
ఎప్పుడు నేను ఇంక ఇలానే సింగిల్‌గా ఉండి ఫ్యామిలీని చూసుకోవాలి.
హ్మ్.
కమ్యూనిటీలో ఒక మంచిగా ముందుకు మూవ్ ఆన్ అవ్వాలి. ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలి అని చెప్పేసని ఒక ఉద్దేశ్యంతో నేను ఆహ్, అక్కడి నుంచి ఇక్కడికొచ్చేసానక్క.
ఎంత కాలం అవుతుంది మీ ఇద్దరికి బ్రేకప్ అయ్యి కంప్లీట్‌గా?
కంప్లీట్ కాదక్క. వన్ వీక్ అవుతుంది.
వన్ వీకా?
<chuckles> అవునక్క.
అదేంటి?
ఈ మధ్య కాలంలోనే అక్క గొడవ జరిగింది.
ఓకే. వన్ వీక్ క్రితం బ్రేకప్ అయింది. దాన్ని బ్రేకప్ అంటారు. ఈ వన్ వీక్‌లో మీ ఇద్దరు మాట్లాడుకోలేదా?
ఒక్కసారి గూడా మాట్లాడుకోలేదక్క.
ఓకే.
హ్మ్.
అతను నీకు కాల్ చేయడం, నువ్వు అతనికి కాల్ చేయడం ఏది జరగలే?
కాల్ చేసిండతను. నేనే రిసీవ్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
వాట్సాప్‌లో ఒక్కరోజు బ్రేకప్ ఏ రోజైతే అయిందో ఆ రోజు నైట్ మొత్తం చాటింగ్ చేశానక్క.
హ్మ్.
ఇంకిలానే ఉందాము ఇంకొద్దు అని చెప్పేసని. ఇంకా తను బెదిరిస్తుండే నన్ను ఇట్లా చంపేస్తా ఇట్లా అట్లా అని చెప్పేసని. ఎప్పటికైనా నాకు అపాయమే గదక్క.
హ్మ్.
అందుకని చెప్పేసని ఏదైతే అది కానీలే నా లైఫే స్పాయిల్ అయిపోయింది. ఇంక నా ప్రాణం ఒక్కటే కదా మిగిలుంది అని చెప్పేసని నేను గట్టిగా నిర్ణయం తీసుకొని వచ్చేసానక్క.
ఓకే. ఇప్పుడు నువ్వు అతని దగ్గర నుంచి నీకు థ్రెట్ ఉంది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా?
హ్మ్.
ఓకే. సో, బట్ నువ్వేంటి ఫైనల్‌గా మళ్ళీ అతను వచ్చేసేసి ప్లీజ్ ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది. ఇంక నుంచి నేను ఇంతకు ముందులానే ఉంటాను.
అది <chuckles>
ఇదంతటితో వదిలేసేద్దాం అని చెప్పేసి అనగానే కరిగిపోయి కాళ్ళ మీద పడిపోయి హగ్ చేసుకుంటావా?
లేదక్క. ఆహ్, నిజంగా చెప్తాను అస్సలు వద్దు. నాకు వద్దే వద్దక్క ఆ రిలేషన్ ఏ అబ్బాయితోనో వద్దు.
హ్మ్.
ఏ అసలు ఆ అబ్బాయితోనే వద్దు. నాకు ఏ అబ్బాయితోనో ద వద్దక్క అసలు రిలేషన్‌షిప్పే వద్దు.
హ్మ్.
అతనితో ఉన్నప్పుడే నేను అనుకున్నానక్క. ఇప్పుడు ఒక ఆడ నక్కుంటది. ఆ ఆడ నక్క చనిపోయిన తర్వాత మగ నక్క లైఫ్ టైము తను ఆ మగ నక్క బ్రతికినంత కాలం ఒంటరిగానే బ్రతుకుతదక్క.
హ్మ్.
అలా హంస గూడా అంతే. ఆహ్, ఆ హంసల మధ్య డివోర్స్ అనే వన్ పర్సెంట్ కూడా ఉండదు. లైఫ్ టైమ్ అవి ఎప్పుడు కలిసే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలే సీ ఓటర్స్ ఉంటాయి గదక్క!
హ్మ్.
అవి కూడా అంతే. అ అసలవి పడుకునేటప్పుడు కూడా చేతులు ఇలా పెట్టుకొనే పడుకుంటాయి. ఎప్పుడు నిద్రలో అయినా మన చెయ్యి ఎప్పుడు విడిపోకూడదని చెప్పేసని. అలాంటి ప్రేమ చూడు, ఆలోచన లేని విధానం జంతువులు గూడా తన లైఫ్స్‌ని ఇలా కలిసే బ్రతుకుతాయి.
హ్మ్.
మనకంత ఆలోచన జ్ఞానం ఉండి, ఇది మంచి, ఇది చెడ్డు అని తెలిసే స్వభావం మనకుంది. అంత ఉండి గూడా మనం ఎందుకు బ్రతకలేమక్క?
హ్మ్.
అది నేను తెలుసుకొని పక్కకొచ్చేసానక్క. నాకొద్దు. ఏ లివింగ్ రిలేషన్‌షిప్ వద్దక్క నాకి.
హ్మ్. <chuckles> ఓకే.
<chuckles>
సో, నెక్స్ట్ ఇప్పుడు నీ దగ్గర స్వీటీ యాక్చువల్‌గా ఇన్‌స్టాలో చాలా ఫేమస్ అవుతున్నావు. సో, ప్రమోషన్స్ ఏమైనా చేస్తున్నావా?
అవునక్క. చేస్తున్నానక్క. ప్రమోషన్స్ అయితే చాలా వచ్చాయి. సో, ఈవెంట్స్‌లో పడిపోయి నేను ప్రమోషన్స్ గూడా ఇప్పుడు చేయట్లేదక్క.
హ్మ్. ఓకే.
సో, ఇండస్ట్రీకొచ్చేసాంగా మూవీస్‌లో ఉన్నాము.
ఆ!
మూవీ షూటింగ్స్‌లో పడిపోయేసి నేనసలు ఇంక ప్రమోషన్స్ కూడా చేయట్లేదక్క.
ఆ! కానీ స్వీటీ మీకెప్పుడైనా అనిపిస్తూ ఉంటదా? కేవలం మీ జీవితంలోకి అబ్బాయిలు కేవలం మిమ్మల్ని ఉపయోగించుకొని బయటికి తోయడానికి మాత్రమే వస్తారు గానీ సిన్సియర్‌గా లవ్ చేస్తారా లేదా అన్నది మీకేమన్నా ఒక ఫీలింగ్ ఉంటుందా? నమ్ముతారా?
నమ్మమక్క ఇంకా.
హ్మ్.
నేను ఆల్రెడీ ఫేస్ చేశానయితే నా ఉద్దేశ్యం ప్రకారం అయితే నేను నమ్మను.
సరే నువ్వు నీకంటే అలా జరిగింది. మిగతా వాళ్ళందరికీ అలాగే జరుగుతుందని చెప్పలేం.
ఖచ్చితంగా వాళ్ళకి జరుగుతదక్క.
హ్మ్.
Love is not a addicted to gender అక్క. అది శరీరానికి సంబంధించింది కాదు.
హ్మ్.
మనసుకు సంబంధించింది. లవ్ అంటే అకార్డింగ్ టు మీ నా తరపున లవ్ అంటే ఏంటంటే, ఒక అండర్‌స్టాండింగ్ అనేది ఉండాలి. యాక్సెప్టెన్స్ ఉండాలి. వాళ్ళు చెప్పిన దాన్ని మనం అర్థం చేసుకోవాలి. దాన్ని మనం మంచిగా తీసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైతే మ్యూచువల్ అండర్‌స్టాండింగ్స్ ఇద్దరు మధ్య ఉంటదో అప్పుడు లవ్ అనేది ముందుకు మూవ్ ఆన్ అవుతది.
సరే నువ్వే చెప్తున్నావు. ఆహ్, లవ్ అనేది జెండర్‌కి సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు అని చెప్పేసి. అలాంటప్పుడు మరి నిన్ను అతను విడిపోయి వెళ్ళిపోయినప్పుడు అతను జస్ట్ మనం ఫ్రెండ్స్‌గా ఉందాము అంటే ఫ్రెండ్స్ వద్దు నాకు లవ్వే కావాలి, నీతో లివింగే కావాలి అని ఎందుకు అడిగావు?
అప్పుడు నా ప్రేమ అటువంటిదక్క. ఎందుకంటున్నావా?
హ్మ్.
ఒక తల్లిదండ్రులను వదులుకొనేసి నేను కమ్యూనిటీలోకొచ్చేసా. ఇటు కమ్యూనిటీలోన కమ్యూనిటీలోనే ఫస్ట్ నేను మోసపోయా.
హ్మ్. హ్మ్.
ఇవి రెండు జరిగినప్పుడు నాకతని పరిచయం ఏర్పడింది.
హ్మ్.
ఏ తోడు నీడ లేనప్పుడు నాకొక నీడగా వెన్నంటి ఉన్నాడు గదా! ఆ నీడ కోసమే నేనలా ఆ అబ్బాయితో రిలేషన్‌లో ఉన్నానక్క.
హ్మ్.
ఏ చె ఏ మంచొచ్చినా, ఏ కష్టమొచ్చినా నాతో ఉంటాడులే అని ఒక ఆలోచనతో నేను అతనితో ఉండిపోయా.
హ్మ్.
తర్వాత తెలిసింది ఆ ఆలోచనే నాకు పెద్ద దెబ్బ తీస్తదనేసని.
హ్మ్. సో, మొత్తానికి ఆహ్, ట్రాన్స్ అయినా కానీ ఒక అంటే బిఫోర్ ట్రాన్స్ నువ్వు కూడా ఒక అబ్బాయివే.
హ్మ్.
కాకపోతే ఏంటంటే జీవితంలో అబ్బాయిల్ని ఎవరిని నమ్మకూడదు అని చెప్పి ఒక డెసిషన్‌కయితే వచ్చావా?
వచ్చేసానక్క.
హుహు. బట్ రేపటి రోజున నీ లైఫ్‌లోకి ఇంకొంచెం వేరే మంచి అబ్బాయి వచ్చేసేసి నేను సిన్స్
ఏ మంచి అబ్బాయి వద్దక్క. తల్లిదండ్రికి మించిన ప్యూర్ లవ్ ఎక్కడ దొరకదు.
<chuckles> ఓకే. సో, చెప్పు స్వీటీ లైక్ అంటే లైఫ్‌లో ట్రాన్స్‌జెండర్‌గా ట్రాన్స్‌జెండర్‌కి ఒక అబ్బాయికి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి? లైక్ అంటే అది మానసికంగా అవ్వచ్చు, శారీరకంగా అవ్వచ్చు. ఒక అబ్బాయి ఎలా ఆలోచిస్తాడు? ఒక ట్రాన్స్‌జెండర్ ఎలా ఆలోచిస్తుంది?
అక్క ఒక అబ్బాయి ప్రేమ నమ్మటం.
ట్రాన్స్జెండర్ ప్రేమ వచ్చేసి నమ్మకం. నచ్చటం వేరు, నమ్మకం వేరు. నచ్చడం అంటే మనం దేన్ని చూసా నచ్చేస్తాం. అది అబ్బాయి. నువ్వు బాగున్నా నిన్ను నచ్చటం, నేను బాగున్నా నన్ను నచ్చటం అలా ఉంటది.
అంటే ఒక అబ్బాయికి ఎంతమంది అయినా నచ్చుతారా?
ఖచ్చితంగా అక్క.
ఓకే. అంటే ఇప్పుడు ఇంట్లో వైఫ్ ఉండగానే బయట ఇంకొక గర్ల్ ఫ్రెండ్ ఉంటది.
ఖచ్చితంగా మె- పెట్టుకుంటారు అక్క. మన ఇంట్లో బాయ్స్ ఉన్నా కూడా వాళ్ళేం పెద్ద ఇదేం కాదక్క.
ఉమ్.
వాళ్ళు బయట వాళ్ళు నడిపేది ఖచ్చితంగా నడుపుతారు. మన ముందు పతితులాగా న- న- ఆ, నడచచ్చేమో కానీ బయట అలా ఉంటారు. కానీ ఒక ట్రాన్స్జెండర్ నమ్మకం అనేది ఎలా ఉంటదంటే చచ్చేంత వరకు తనతోనే ఉండాలి.
ఉమ్.
అక్క, మీరేమనుకోకుంటే ఒక నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
ఒక అమ్మాయికి ఒక ట్రాన్స్జెండర్స్కి ప్రేమ ఎటువంటిదంటే, నేను అమ్మాయిని కించపరచట్లేదు, this was is example అన్నమాట.
ఉమ్.
ఒక అమ్మాయి ప్రేమ ఎటువంటిదంటే గుడ్డిగా ఉంటుంది. అంటే ఎట్లా తెలుసా, ఇప్పుడు ఒక అబ్బాయిని మనం లవ్ చేస్తాము. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తే ఆ అబ్బాయికి సడన్గా యాక్సిడెంట్ జరిగిపోతుంది.
ఉమ్.
యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. మనం ముందు కలిసి ఉన్నాం కదా, ఇప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది, నేను హ్యాండిక్యాప్ అయిపోయా, నాతో ఉండగలుగుతావా అని అంటే అమ్మాయి ఏంటంటది, నన్ను నేను పోషించుకోవడానికి నాకు బరువు అవుతుంది, నువ్వు అందులోనే హ్యాండిక్యాపర్వి, నేను నిన్ను ఎలా పోషించగలుగుతాను, నాకు వద్దు అని చెప్పేసి అని అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది. అది ఒక ట్రాన్స్జెండరు. తను మంచిగా ఉన్నా, చెడ్డగా ఉన్నా, తను అవిటివాడైనా, గుడ్డివాడైనా, మంచివాడైనా నాకు నువ్వే కావాలంటుంది. ఎందుకు చెప్పు? తన మనసుని ఇష్టపడుతుంది, తన శరీరాన్ని కాదక్క.
ఉమ్.
తనకు తన శరీరంతో తన డబ్బుతో ఎటువంటి ఇది ఉండదు ఒక ట్రాన్స్జెండర్కి.
ఉమ్.
తన మనసే కావాలి. ఆ మనసుకు సంబంధించింది ట్రాన్స్జెండర్ లవ్ అక్క.
ఒకటమ్మా, ట్రాన్స్జెండర్ నువ్వు హైలైట్ చేసుకున్నావు, బాగానే ఉంది యాజ్ ఏ ట్రాన్స్గా. కాకపోతే ఆడవాళ్ళు కూడా ఇప్పుడు సడన్గా ఒక మంచిగా చూసుకునే హస్బెండ్ వచ్చేసేసి సడన్గా అతనికి ఏమైనా అయ్యి అతను సంసారానికి పనికి రాకుండా పోయినా కానీ ఏ భార్య అయితే భర్తను వదిలిపెట్టుకోలేదు.
భర్తను వదిలిపెట్టుకోదు, కరెక్టే అక్క. అందుకే నేను ఫస్ట్ లోనే చెప్పాను ఎగ్జాంపుల్ అని చెప్పేసి.
యా, అండ్ నిజంగా సిన్సియర్గా లవ్ చేసిన వాళ్ళు అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తారు.
అవునక్క.
వాళ్ళు చెడ్డవాళ్ళని తెలిసినా కానీ వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే యాక్సెప్టెన్సీ అనేది పీపుల్కి కంపల్సరీగా ఉండాలి. యాక్సెప్టెన్సీ ఉన్నప్పుడే కదా లవ్ అనేది స్టార్ట్ అయ్యేది.
అవునక్క.
లవ్ లో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్టెన్సీ ఉన్నప్పుడు లవ్ ఉండాలి.
లవ్ ఉండాలి.
ఓకే, అయితే ఇప్పుడు నీ విషయంలో సపోజ్ ఇది ఒక స్టోరీనేనా లేకపోతే ఇంతకు ముందు కూడా ఏమన్నా జరిగాయా?
ఇదొక్కటే అక్క.
జీవితానికి సరిపడా నొప్పి ఒక స్టోరీలోనే తగిలిందా?
జీవితానికి సరిపడా నొప్పి నైన్ ఇయర్స్ అనుభవించేసానక్క.
ఉమ్.
చాలక్క ఇంకా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.